ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మా ఇంట్లో అయితే చేపల కర్రీ చేస్తున్నాము. ఎలా ఏంటి అనేది చూసేద్దాం రండి. ఓకే రాసి ఫస్ట్ స్టవ్ స్టవ్ అయితే వెలిగించుకోవాలండి. పెనం అయితే పెడుతున్నాను. ఇంగ్రీడియంట్స్ దానికి కావాల్సినవి చూపింటుంది. ఇది చింతపండు పులుసు అండి. చింతపండు పులుసులో ఉప్పు మిరప్పొడి ఫస్టే కలిపి పెట్టుకున్నాను. ఇది వచ్చేసి నూనె, దానికి కావాల్సిన చేపల పులుసుకి పసుపు, ఉప్పు, దీంట్లో వచ్చేసి జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఆవాలు అన్నీ కొద్ది కొద్దిగా దోరగా వేయించుకొని పొడిగొట్టి పెట్టుకున్నానండి. ఇంకొచ్చేసి మిరప్పొడి, కొత్తిమీర, ఎర్రగడ్డలు, టమోటా, కరివేపాకు, చేపలు దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. ఫస్ట్ నూనె అయితే వేసుకున్నాము. చేపల కూరకి కొద్దిగా నూనె ఉంటేనే బాగుంటుందండి. నూనె వేడెక్కిన తర్వాత ఎర్రగడ్డలు అయితే వేద్దామండి. ఫస్ట్ బాగా ఇవి లైట్గా వేగేంత వరకు వేయించుకోవాలండి. కొద్దిగా వేగిన తర్వాత టమోటాలు వేసుకోవాలి. ఇప్పుడైతే టమోటాలు వేద్దాం. కొద్దిగా తొందరగా వేగడానికి కొద్దిగా ఉప్పు అయితే వేద్దామండి. టమోటా, ఎర్రగడ్డ, దాంట్లోనే కొద్దిగా పసుపు వేద్దాం. చూడండి, ఇక్కడైతే బాగా వేగాయి టమోటా అవి. ఇప్పుడు వచ్చేసి కొద్దిగా కరివేపాకు వేద్దామండి.
ఇప్పుడు వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. తగినంత అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా ఒకటిన్నర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అవి పచ్చి వాసన పోయేదాకా వేయించుకున్నామండి. ఓకే అండి, ఇప్పుడైతే చింతపండు పులుసులో మనము ఉప్పు మిరప్పొడి అంతా కలిపి చింతపండు చిక్కగా పిసుక్కొని పెట్టుకున్నాం కదా, అదైతే ఇప్పుడు పోద్దామండి. ఇలా చిక్కగా పెట్టుకోవాలండి. మనము చేప వేసినప్పుడు నీరు వస్తుంది చేపలో, అందుకనేసి మనం చింతపండు పులుసు ఫస్టే చిక్కగా పిసికి పెట్టుకోవాలి. మిరప్పొడి, ఉప్పు అన్ని కారము చింతపండు పులుసులోనే మనం కలుపుకొని చూసి పెట్టుకోవాలండి కరెక్ట్గా. ఇప్పుడేం చూడాల్సిన అవసరం లే, ఎందుకంటే సరిపోతుంది, మనం చూసుకున్నాం కదా ముందు, సరిపోతుంది. ఇప్పుడు దాన్ని బాగా ఉడకాలండి కొంచెంసేపు. ఇప్పుడైతే మనం ఈ చేపలు ఈ చేపల బొద్దులైతే ఇప్పుడు వేసేద్దాం. ఈ చేపకు చర్మం తీసి నీట్గా పెట్టామండి, చర్మం అయితే ఉంచలేదు. చర్మం ఉంటే మనకు కొద్దిగా తినడానికి ఏదో ఉంటుందట, అందుకనేసి ఈ చేపకి చర్మం తీపిచ్చానండి. నీట్గా ఉంది చూడండి, తెల్లగా చికెన్ లాగా ఉంటుంది ఈ మాదిరి చర్మం తీసుకుంటే. ఇప్పుడు లైట్గా అట్లా కలుపుకుందాం. ఇప్పుడైతే మూత పెట్టేద్దాం, కొంచెంసేపు ఉడకనిద్దాం.
ఇప్పుడైతే ఉడికిందో లేదో చూసేద్దాము. ఉడికిందండి బాగా. ఇప్పుడు ఫస్ట్ నేను ఫస్ట్ మెంతులు, ధనియాలు, జీలకర్ర అన్నీ దోరగా వేయించి పొడిగొట్టి పెట్టుకున్నా కదా, ఆ పొడి ఇప్పుడైతే వేద్దామండి. ముక్కలు అంతా ఉడికిన తర్వాత బాగా నీట్గా కూర ఉడికిపోయింది అన్నప్పుడు ఇవి వేసుకోవాలండి. పొడి టేస్ట్ బాగుంటుంది. లైట్గా పైన వేసుకోవాలి, తగినంత వేసుకోవాలి. నేనైతే పూర్తిగా ఒక రెండు స్పూన్లు వేస్తుంటానండి. చూడండి, ఇలా మనం ఆ పొడి వేసుకున్న తర్వాత ఇలా లైట్గా తిప్పుకోవాలి. ఇప్పుడు మళ్ళీ పెట్టుకుందాం. ఇప్పుడు కొత్తిమీర అయితే వేసేసుకుందాం లాస్ట్లో. మళ్ళీ కొంచెం కరింపాకు బాగుంటుందండి చేపల కూరలో, కొద్దిగా ఎక్కువ వేస్తే కొద్దిగా కరింపాకు వేద్దాం. ఓకే అండి, నేను చేసిన చేపల కూర మీకు నచ్చినట్లయితే నా వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. నా ఈ చేపల పులుసు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలా గంట సింబల్ని టచ్ చేయండి. ఇలాంటి వీడియోలు చాలా మంచి మంచి వీడియోలు మీకు పెడతా ఉంటాను, చూడండి. నా ఛానల్ని లైక్ చేయండి. ఓకే, మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Okay, bye.